ఈరోజు పదకొండవ తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా భారతీయ జనతా పార్టీ జిల్లా కార్యాలయం లోపల జాతీయ జెండా ఆవిష్కరించి తెలంగాణ ఆవిర్భావ ఉత్సవాలు ఘనంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరి సమక్షం లోపల నిర్వహించుకోవడం జరిగింది. మరి అమరులు ఎవరైతే తెలంగాణ కోసం ఆత్మ బలిదానం చేసి ఈ తెలంగాణని సాధించారో వాళ్ళందరికీ కూడా మేమందరం ఘనంగా నివాళులు అర్పిస్తా ఉన్నాం. ఈరోజు గతం లోపల తెలంగాణ మిగులు బడ్జెట్ తోటి తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే ఈ రోజు పది సంవత్సరాల టీఆర్ఎస్ పాలనలో కావచ్చు, నేటి పద్దెనిమిది నెలల కాంగ్రెస్ పాలనలో కావచ్చు, ఇవాళ ఢిల్లీకి పోతే అప్పు పుట్టని స్థాయికి తెలంగాణ రాష్ట్రాన్ని దిగజార్చినటువంటి పాలకులకు ఇది సరి అయినటువంటి పద్ధతి కాదు. మిగులు బడ్జెట్ తో ఉన్నటువంటి రాష్ట్రాన్ని ఈ రోజు అప్పుల పాలు చేసినటువంటి కాంగ్రెస్ టీఆర్ఎస్ పార్టీలు మరి రానున్న రోజుల లోపల తెలంగాణ ప్రభుత్వాన్ని ఎలా నడుపుతామంటే నన్ను మూసుకొని తినుండ్రి అని అంటాడు. మరి ముఖ్యమంత్రి ఏ రకంగా నడుపుతారో అర్థమైతలేదు. బంగారు భవిష్యత్తు ఉన్నటువంటి తెలంగాణను అధోగతి పాలు పట్టించినటువంటి టీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ నాయకులు రానున్న రోజుల లోపల తగిన బుద్ధి చెప్తారని ఈ సందర్భంగా కోరుతా ఉన్నా. భారతీయ జనతా పార్టీకి నాడు పార్లమెంట్ లోపల బలం లేకున్నా కూడా, ప్రతిపక్ష పార్టీ లోపల ఉన్నా కూడా తెలంగాణ ప్రజలారా ఆత్మ బలిదానాలు చేసుకోకండి, నేనున్న తెలంగాణ కోసం కొట్లాడటం కానీ సుష్మా స్వరాజ్ గారు పార్లమెంట్ లోపల ధైర్యం ఇచ్చి మరి తెలంగాణ బిల్లును బేషరతుగా మద్దతు తెలిపినటువంటి భారతీయ జనతా పార్టీ ఈ రోజు మల్లన్న అధికారం లోపలికి రావడానికి మేము ప్రయత్నం చేస్తా ఉన్నాం. మేము ఏదైతే రానున్న రోజుల లోపల భారతీయ జనతా పార్టీ తెలంగాణ లోపల అధికారంలోకి వస్తే మేము డబుల్ ఇంజన్ సర్కారు ఏర్పాటు చేసి ఈ యొక్క బంగారు భవిష్యత్ మళ్లీ తెలంగాణ ప్రజలకు బంగారు భవిష్యత్ ఇవ్వడానికి, ఈ అప్పుల ఊబిలో ఉన్నటువంటి తెలంగాణను బయటకు తీసుకురావడానికి తెలంగాణను మరి తెలంగాణ ప్రజలందరూ కూడా భారతీయ జనతా పార్టీకి మద్దతు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉన్నదని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. రానున్న రోజుల లోపల ఈ అప్పుల పరి పరిపాలన పోయి మిగులు బడ్జెట్ రాష్ట్రంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పాటయ్యే విధంగా ఆ భగవంతుడు మనకు సహకరించాలని ఆ మనం ప్రార్థిస్తూ తెలంగాణ ప్రజలందరికీ కూడా తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు పార్టీ కార్యాలయంలో నిర్వహించుకోవడం జరిగింది. ఏదైతే మనం తెలంగాణ ఆనాడు కవులు, కళాకారులు, యువకులు, అన్ని రంగాల వారు మనం తెలంగాణ కోసం కొట్లాడి తెచ్చుకున్న ఈ తెలంగాణలో గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, పది సంవత్సరాలు పాలించినా గానీ ఈ రైతులకు గాని, యువకులకు గాని, నిరుద్యోగులకు గాని ఎవరికి కూడా న్యాయం జరగలేదు. అదేవిధంగా మొన్నటి మొన్న ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ ఇదే తెలంగాణ అమరులయ్యారు, వారి త్యాగాల ఫలం అందట్లేదని చెప్పేసి పద్దెనిమిది నెలలు అయ్యి ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం ఇలా అధికారంలోకి వచ్చింది.
అబద్ధపు హామీలు, ఆరు గ్యారంటీలతోటి ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినా కానీ ఇప్పటి వరకు ఏ నిరుద్యోగి కానీ యువకుని కానీ యువకులకు సరైనటువంటి న్యాయం జరగలేదు. మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం. ఇలా ఆరు గ్యారంటీల పేరు మీద వచ్చిన వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇలా చూసుకున్నట్లయితే మహిళలను, నిరుద్యోగులను, యువకులను, రైతులను ప్రతి ఒక్కరిని మోసం చేస్తా ఉన్నది. ఇలా ప్రభుత్వంలోకి వచ్చిన వెంటనే మేము మహిళలకు ఇలా మీరు కేవలం లగ్న పత్రిక రాసుకుంటే మేము ఇలా లక్ష రూపాయలు మేము బంగారం అని చెప్పేసి అన్నారు. ఇప్పుడు తులం బంగారం అన్నారు. ఇప్పటి వరకు అది జరగలేదు. నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి భృతి ఇస్తా అన్నారు. నా సొంతగా మీ సొంత అన్నగా చెప్తున్నా నేను, నిరుద్యోగులారా మీరు నిరుత్సాహపడకండి, మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు సరైన న్యాయం జరుగుతుందని చెప్పేసి అన్నా కానీ ఇప్పటివరకు న్యాయం జరగలేదు. మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, మీరు ఏదైతే ఎలక్షన్ లో హామీలు ఇచ్చిరో కాంగ్రెస్ ప్రభుత్వం అది నెరవేర్చాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. లేని ఏడిలా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేసి ఇలా మేము ఆందోళన చేసి మీకు బుద్ధి చెప్తామని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం.